ఏపీ టీడీపీ అధ్యక్షుడు పల్లా శ్రీనివాసరావు కీలక వ్యాఖ్యలు చేశారు. నకిలీ మద్యం తయారు చేసే వాళ్ళు ఎవరైనా సరే వారిని కఠినంగా శిక్షించాలి అన్నారు ఆయన. లిక్కర్ నాణ్యమైనదో కాదో తెలుసుకోవడానికి యాప్ ని తీసుకొచ్చాం. సురక్ష యాప్ వినియోగంపై అవగాహన కల్పించారు మంత్రి కొల్లు. మంత్రి కొల్లు రవీంద్ర ఆధ్వర్యంలో విశాఖపట్నంలోని కూర్మన్నపాలెం జంక్షన్ లో సురక్ష యాప్ పై అవగాహన కార్యక్రమం చేశారు టీడీపీ నేతలు. మద్యం వినియోగదారులు తాము కొన్న మద్యం నాణ్యమైనదో నకిలీదో తెలుసుకోవడానికి QR code scan చేసి తెలుసుకోవచ్చంటూ అవగాహన కల్పించే ప్రయత్నం చేశారు.
ఈ నాసి రకం మందు చేసేటువంటి వారికి ఎవరైనా సరే వారికి తగిన బుద్ధి చెప్పాలని, అలాగే కస్టమర్ మోసపోకూడదనే ఉద్దేశంతో ఇది పెట్టడం జరిగింది. ఇప్పటి నుంచి ఖచ్చితంగా కస్టమర్కి ఒక నమ్మకం కుదిరేటట్టుగా, అంటే కూటమి ప్రభుత్వం ఒక ఉద్దేశం ట్రాన్స్పరెంట్గా ఉండాలి, ప్రతిదీ కూడా కస్టమర్ చేతిలో ఉండాలి, ప్రజల చేతిలో ఉండాలన్న ఆలోచనతో ఈ QR code పద్ధతి తేవడం జరిగింది. కనుక కస్టమర్స్ అందరూ కూడా గమనించాలి. మీరు కొనుక్కునే ముందు ఆ బాటిల్ మీద ఉన్నటువంటి QR కోడ్ని కానీ మీరు స్కాన్ చేస్తే దాని డీటెయిల్స్ అన్నీ వస్తుంది. ఏ షాప్ నుంచి వస్తుంది, ఎక్కడ ఏ డిపో నుంచి వచ్చింది, దాని బ్యాచ్ నెంబర్ ఎంత, అన్నీ కూడా ఉంటాయి.